Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. ఇవాళ ఒక స్పెషల్ వీడియో మీతో పాటు షేర్ చేసుకుంటున్నా. Happy anniversary mom dad, mom and dad. Thank you కుటిల్లు, thank you రా.
You welcome. Manu, happy anniversary.
Happy anniversary. నాకేం
Happy anniversary.
Thank you, thank you కుట్టి.
Happy anniversary.
Happy anniversary.
Happy anniversary. God bless you.
Love you.
First time ఇది చేస్తున్నాం మనకి.
పెద్దోళ్ళు అయిపోయారా, మాకు సర్ప్రైజ్ ఇచ్చేంత పెద్దోళ్ళు. Thank you కుట్టి, love you.
Happy anniversary.
Uncle.
Happy anniversary.
Thank you.
Thank you రా, thank you. And వీడు నెలంతా ఇంట్లో ఒక పని చేశాడు. ఎవ్రీడే బాదం నానబెడితే వీడికి డబ్బులు వచ్చాయన్నమాట. ఎవ్రీడే నానబెట్టినందుకు I gave him money. ఒక మంత్కి how much you earned?
1500.
1500 he earned. అందులో పాపం నా కేక్ తెచ్చేసాడు, మాకు కేక్ తెచ్చాడు. That's what family means మా. Thank you so much.
Happy anniversary.
Thank you.
Happy anniversary.
Thank you.
Thank you so much.
Welcome.
Thank you so much రా.
Welcome.
Thank you so much.
Welcome.
కుట్టి, నువ్వు పెద్దోడు అయిపోయి నువ్వే ఐడియా వేసావా? ఆ? వాడికి ఐడియా నేను వాడే చెప్పాడు.
బ్రౌన్ బేర్ కనిపించింది.
వాడు గిఫ్ట్ అనుకున్నాడు, నేను కేక్ అనుకున్నాను.
దాని తర్వాత నాన్న గిఫ్ట్ అని మళ్ళీ అయిపోయాడు, నేను కేక్ అని అయిపోయా. సరే నీ మనీ కదా అని. మీకు ఒక లవ్ పిల్లో తెచ్చి తేవబోతూ ఉన్నాం.
లవ్ పిల్లోనా? మేమేమన్నా టీనేజర్స్ రా?
ఇక్కడ చూడు.
కాదు, ఒకటి గోల్డ్ పిల్లో, ఒకటి సిల్వర్ పిల్లో.
ఓ, లవ్ షేప్ లో ఉండేదా?
Heart shape.
ఏంటది నువ్వు చెప్పు.
గిఫ్ట్ లాగా పిల్లోస్ తెద్దాం అనుకున్నాం, సిల్వర్ అండ్ గోల్డ్ గిఫ్ట్ లాగా. కానీ కేక్ తెస్తే బెటర్ అని కేక్ తెచ్చాం.
ఓ, thank you రా. అండ్ thank you. నువ్వు మనీ చాలా క్యాల్కులేటివ్గా దాచి పెట్టుకుంటావు, బట్ ఈసారి నాకు మా కోసం స్పెండ్ చేసినందుకు <laughs> thank you so much. And this is more surprising మాకు. లైక్ ఆ పిల్లోస్ కంటే I have gold, I have diamond. Thank you, love you, love you so much, love you so much.
కానీ అదేమి ఇస్తావురా, అవి బాగుండవని చెప్పి.
కాదు, అక్కడ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇట్లా సింగ్ చేసుకుంటూ ఉన్నారు.
ఓ కపుల్ లాగనా? సో అది ఇద్దాం అనుకున్నావా?
I didn't, అంటే అదంతే మంచిగా కనిపించింది నాకు, అట్లా మంచిగా కనిపించలే.
I know.
సో వద్దులేరా అన్నాను.
కానీ చాక్లెట్ కేక్ కలిపి 700 అయిందా మీకు?
తెలియదు, కౌంట్ చేయలేదు. అది 400.
725.
725?
నేను నా ఎయిత్ స్టాండర్డ్ అప్పుడు మా అమ్మ నాన్నకి ఇచ్చాను నేను గిఫ్ట్.
8 స్టాండ్.
అవునా?
నాన్నకి షర్టును అమ్మకి శారీ ఇచ్చాను.
ఓ కాదు, last time మదర్స్ డే కి కూడా నాన్న నాకు ఒక చెట్టు ఇచ్చాడు రా.
The pirates అని అక్కడ ఉండింది కదా.
ఆ చెట్టు మందారం చెట్టు మంచిగా వస్తుంది ఇప్పుడు. బట్ చూడండి, వీడు ఒక్క పైసా ఎవరికి ఇవ్వడు. అట్లాంటిది వీడి ఎర్నింగ్స్ లో సగం మనకు పెట్టాడు.
First earnings.
First earning లో, first Salary.
God bless you.
నీ లైఫ్ లో గుర్తుపెట్టుకోరా, ఇది నీ first salary. Thank you Kutti, thank you Kutti, thank you so much. Love you, love you.
Panipuri ఏం తినలే యాక్చువల్గా, దీనికోసం కవరింగ్.
అవునా? అదే నేను నిన్ను అడిగాను, ఒరే 1500 ఒకేసారి స్పెండ్ చేసేసావురా నువ్వు, 1 మంత్ కష్టపడి ఎర్న్ చేసావు ఒకేసారి.
ఇంకా ఉంది, ఇంకా 400 అట్లా ఉన్నాయి. నాను 200 ఇచ్చా.
అసలు మా దీనికి కవర్ అప్ కోసం ఆ స్నాక్స్ అంతా.
ఆ స్నాక్స్ అసలు మేము తెచ్చుకోవాలి, అదంతా అవసరం లే.
ఓ
ఇది దాని కింద పెట్టాం.
ఓ ఆ.
ఆ స్విగ్గీ దానికి చిప్స్ మొత్తం చిప్స్ కింద పెట్టాం.
నేను ఏం చేసా తెలుసా, మీరు ఇక్కడే ఉన్నారా, బాక్స్ అక్కడ బయట పెట్టి లోపలికి వచ్చి తర్వాత మీరు రూమ్లోకి వెళ్ళిన తర్వాత నేను బాక్స్ తీసుకొని అక్కడ ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నా.
ఆ, ఆ,
అయితే ఫ్రిడ్జ్ దగ్గర వీరు అక్కడ అమ్మ రూమ్ మీ రూమ్ బయట వింటున్నాడు,
నేను
ఆ, ఆ.
సౌండ్స్ వస్తే నాకు చెప్తాడు అని. సరే అని నేను అన్ని క్లియర్ చేసి పైన పెట్టి దాని ముందు మొత్తం ఏమి బాక్సెస్ అంటే ఈరోజు పొద్దున్న వెళ్ళాను కనిపించదని ఏమి బాక్సెస్ అన్ని పెట్టా.
ఆ, ఆ, ఆ.
చాక్లెట్ అన్నా మీ ఫేవరెటా?
అవును మా, వైట్ చాక్లెట్ అంటూ.
మీ ఫేవరెట్ కదా వైట్ చాక్లెట్?
అవును, thank you. మీకు కొంచెం
అన్నీ ఓకే, కానీ మీ తెలివితేటలు బాగా అర్థమైపోయింది. ఇంకా జాగ్రత్తగా ఉంటాను నేను. రేయ్, ఇంట్లో నన్ను పెట్టుకుని నన్ను ఏమరుస్తారా మీరు?
ఏమో అసలే.
సర్ప్రైజ్ చేశారు. అండ్ చూడండి, మనకే ఖర్చు పెట్టాడంట. ఈ స్నాక్స్ అంతా కేక్ కవర్ చేయడానికి తెచ్చుకున్నారంట.
అదే రెండుసార్లు తిట్లు తిన్నాడు నా దగ్గర. అది చెప్పురా ఎందుకు తిట్లు తిన్నావని.
స్నాక్స్ ఫ్లోర్ మీద పెట్టా, నాన్న చూసి తీయమంటారు, అప్పుడు ఫ్రంట్ హాల్కి వస్తారని. అదే చేశాను నాన్న, ఎగ్జాక్ట్ తిట్టి ఫ్రంట్ హాల్కి వచ్చేసారు.
నువ్వు కావాలని పెట్టావా? తిట్టి చూడు.
కాదు, వాడు మూమెంట్ నేను తిట్టేసిన తర్వాత నా ఫ్రెండ్ కాల్ వస్తాను వాడికి తెలుసు కాబట్టి నేను అదేలాగా ఫ్రెండ్ తిట్టేసి ఫ్రెండ్ వాళ్ళకి వచ్చానంట. నేను నా మూమెంట్ అన్ని వాచ్ చేస్తున్నాడు వాడు.
ఓ తెగ క్యాలిక్యులేషన్స్ ఉన్నాయరా నీకు, ఏం తెలియనట్టు సైలెంట్ ఉంటావు.
సోప్ తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలని అన్నా.
నువ్వెందుకు డిస్ట్రాక్ట్ చేయమన్నావురా?
నాన్న ఇక్కడ బయట ఫ్రిడ్జ్ ఎదురుగా ఇక్కడ చైర్ ఉందా, చైర్ మీద ఇట్లా లీన్ అవుతున్నారు.
ప్లస్ మ్యాజిక్ ట్రిక్ అని ఎందుకన్నానంటే ఇద్దరు సేమ్ ప్లేస్ లో ఉంటే ఇద్దరికి ఒకేసారి హ్యాపీ యానివర్సరీ అని చెప్పొచ్చు అని.
ఓకే.
మీరు వెంటనే ఆ రూమ్ లోకి వెళ్ళిపోయారా తీసుకుని వచ్చేటప్పుడు?
I'm so happy that you guys are so excited to give us a surprise and you successfully did. Task well done.
అవునరా, మీ అమ్మ తర్వాత మీరే గెలిచారు. నన్ను ఎవరు సర్ప్రైజ్ చేయలేదు, అందరూ దొరికిపోతారు నన్ను సర్ప్రైజ్ చేసేటప్పుడు.
ఈసారి సర్ప్రైజ్ చేసాము మేము. ఎప్పుడు సర్ప్రైజ్ చేయడానికి అవ్వలేదు, అమ్మ కూడా సర్ప్రైజ్ చేయలేదు.
అమ్మ ట్రై చేశారు, అప్పుడప్పుడు దొరికిపోతారు. కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు సర్ప్రైజ్ చేశారులే. కానీ మీ దగ్గర ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు దొంగలు, జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎంత క్యాలిక్యులేట్ అంటే నేను అక్కడ వచ్చేసి తిట్టేసి ఏ రూమ్కి వస్తాను కూడా వీడికి తెలుసు.
అవును.
కానీ గ్రేట్, నన్ను సర్ప్రైజ్ చేసి అంటే గ్రేటే. Because friends fail అవుతారు, అందరూ ఫెయిల్ అవుతారు నా దగ్గర, నేను కనిపెట్టేస్తా.
So you have capable kids.
Capable కాదు, జాగ్రత్త ఉండాలి.
కొడుకులు.
Thank you. సరిగ్గా పెట్టండి.
వీడికి ఇంకా ఆ లోపల నుంచి ఆ రష్ ఉంది, గుడు గుడు అంటుంది.
యాంగ్జైటీ.
కూల్ అవుతుందా లేదా?
నేను తిట్టాను కూడా, ఎందుకురా నువ్వు అంత యాంగ్జైటీగా ఉన్నావు, సైలెంట్గా ఉండవా అని నన్ను తిట్టాను కూడా నేను.
అవును.
అయితే నాన్న మళ్ళీ రూమ్ లోకి వస్తే మళ్ళీ ఏమో గెలకడానికి వచ్చాడు. అయితే ఆపేసి ఇంక అర్థమవుద్ది, నువ్వు కామ్గా ఉండు అన్నాను.
ఓ అందుకే నన్ను ఎక్కువగా ఇది చేసింది.
ఇరిటేట్ చేయడానికి ట్రై చేస్తుంది, అవునా? డైవర్ట్ చేయడానికా?
వాడు యాంగ్జైటీలో అర్థమైనట్లేదు వాడికి.
డైవర్ట్ వాడి ప్లాన్ ఉన్నాడులే.
నాన్న వాడికి ఏం డిస్ట్రాక్ట్ చేయాలో అర్థం కాలే, అది పెట్టాడు, అది మీరు చూడట్లేదు అని చెప్పి ఆ కింద స్నాక్స్ పెట్టాడు.
ఏంటది? అవును.
అయితే మీరు చూడట్లేదు అని చెప్పి అంత లోపల ఏమని చేయాలని చెప్పి
ఆ వాష్రూమ్ లో చూపించా, వాష్రూమ్ నుంచి తిరిగిన వెంటనే స్నాక్స్ కనిపిస్తాయి.
తెలివైన వాడు. Great, great job, very nice. Okay,
లయో.
successful, successful.
Cake తెప్పించింది, కేక్ ప్లాన్ అంతా నేను బయటది.
successful.
దాని తర్వాత ఇంట్లో ఎట్లా ఎట్లా తీసుకోవాలి, దాని తర్వాత సర్ప్రైజ్ ఎట్లా చేయాలో నాన్న చెప్పాడు. నాను నన్ను ఎట్లా పడితే ఎట్లా చేస్తావో అట్లా చేయి, కానీ అమ్మని ఇక్కడ తీసుకురా ఫ్రంట్ హాల్కి అన్నాడు. సో నేను మ్యాజిక్ ట్రిక్ చూపిస్తా అని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చా. టూల్స్ తీసుకొస్తా ఆయన అక్కడికి వెళ్ళి కేక్ తెచ్చా.
Super, but I missed that surprise. నేను నాన్న సర్ప్రైజ్ అయిన మూమెంట్ క్యాప్చర్ చేయాల because you came sudden గా, మనం మొబైల్స్ పట్టుకొని ఉన్నాం కదా.
నేను అక్కడ తీసుకొచ్చి he was suppose to bring the Cake and I was suppose to bring the phone. అందుకే మీ ఫోన్ అడిగాను ముందే, మీ ఫోన్ ఇస్తారని అడిగానా, మీ ఫోన్ తీసుకొని అక్కడ వెళ్ళే లోపల వాడు తీసుకొచ్చాడు.
ఓకే. పిల్లలు మాకు ఫస్ట్ టైం సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఇంత బాగా సర్ప్రైజ్ ఇచ్చిన మూమెంట్స్ని క్యాప్చర్ చేయకుండా మిస్ చేసేసామే అని తెగ ఫీల్ అయిపోతున్నాను. Then I got a brilliant idea. Drawing రూమ్లో ఫిక్స్ చేసిన కెమెరా ఫుటేజ్ ఉంటుంది కదా, అందులో రికార్డ్ అయి ఉంటుంది కదా అనేసి ఆ ఫుటేజ్ని తీసుకొని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ధన్విన్ అన్నీ ప్రాపర్గా సెట్ చేసుకొని ఏదో ఆర్గనైజ్ చేసే లోపలే గగన్ గాడు కేక్ తెచ్చేసాడు. It was unexpected for Dhanvin also. అందుకే లైట్స్ కూడా లేవు. ఓన్లీ డ్రాయింగ్ హాల్లో ఎప్పుడు దేవుడి ఫ్రేమ్ దగ్గర ఒక చిన్న లైట్ ఉంటుంది. సో కేక్ అన్ఎక్స్పెక్టెడ్గా తెచ్చిన తర్వాతే లైట్స్ కూడా ఆన్ చేయగలిగాడు ధన్విన్. ధన్విన్ కేక్ని ప్రాపర్గా టేబుల్ సెట్ చేసే లోపల గగన్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అంత లోపల చూస్తున్నారు కదా, వాడికి హడావుడి ఆగట్లేదు. Whatever he wanted to do అన్నీ ఒకేసారి చేసేయాలి. చూడండి, చాక్లెట్ కూడా అలా తెచ్చిచ్చేసాడు.
మీకు నాన్నకి.
ఎప్పుడు తెచ్చారు మీరు?
షాప్కి వెళ్ళినప్పుడు. మీరు నాన్న కోసం కేక్, ఇది మీరు నాన్న కోసం సిల్క్ బబ్లీ రత్నదీప్లో తెచ్చాను.
నాకు నాన్నకా ఇది? మేము తింటామా?
తింటారని తెచ్చా.
రాండి తొందరగా.
What matters is these moments. నిజంగా సర్ప్రైజ్ అయ్యాం.
కానీ super surprise. I'm shocked. I'm still shocked. Oh my God, it's medical miracle. Okay, thank you.
And I didn't realize మీరు ఇంత పెద్ద కుటీష్ అయిపోయి మాకు సర్ప్రైజ్ ఇచ్చేంత ప్లాన్ చేశారని, అండ్ that సక్సెస్ఫుల్గా చేశారు. Thank you so much. Like
Great job. Mission successfully
Accomplished.
accomplish.
Mission accomplish. నువ్వు నేను వెరీ గుడ్ మను, నీకు ఒక స్టార్ ఇచ్చా అని చెప్తా. When you do a task nicely, అప్పుడు ఆ స్టార్ ఒక బుక్లో రాసుకో. When those stars become 100 50?
100 50.
100 50 అంట. 100 I give a gift. ఓకేనా అండి?
పెద్ద గిఫ్ట్.
పెద్ద గిఫ్ట్ కావాలా? Reasonably good gift.
Okay.
Okay.
Okay. కానీ ఇవి కూడా ఉండాలి.
హార్ట్స్ కూడా ఉండలేదా?
హార్ట్స్ కూడా ఉంది, సో అందుకే ఇది పెట్టా.
హార్ట్స్ కోసం they got this chocolate.
plus ఇదే నచ్చుతుందని, ఇదే మీకు ఎక్కువ నచ్చుతుంది అని ఇది తెచ్చాం.
హార్ట్స్ ఏంటి?
ఈ హార్ట్స్ ఉన్నాయి కదా, ఈ హార్ట్స్ కోసం and you are so special అని ఉంది కదా దీని మీద, దానికోసం ఈ చాక్లెట్ తీసుకున్నారంట.
ఓహో,
I'm giving it to you.
No, I can.
మీరిద్దరు తినండి రా, మేము తిన్నాం కదా ఎట్లయినా చాక్లెట్.
గిఫ్ట్ కదా, అట్లీస్ట్ టూ పీసెస్ తినాలి.
సరే, will share, we all will share tomorrow.
After lunch.
మా కుటుంబంలో భాగమైపోయి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నా, దీవిస్తున్నా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye.